అందరికీ నమస్కారం. ఇది డౌట్ సెషన్ క్లాస్. ఇది ప్రీవియస్ క్లాస్లో మనం సుస్థిరాభివృద్ధి లక్ష్యాల గురించి మనం చెప్పుకున్నాం. సో అక్కడ కొంతమంది డౌట్స్ అడిగారు, sir A P tenth place in S D G sir అంటే నేను దానికి రిప్లై కూడా పెట్టాను. అఫీషియల్ వెబ్సైట్లో చూసే చెప్పాను ninth place ninth place is correct అనమాట. అయితే మళ్ళీ సార్ టెన్త్ ప్లేస్లో ఉంది కదా ఒకసారి చెక్ చేయండి, అలానే ఇంకొకరు కూడా sir A P tenth place sir అని ఇక్కడ అడిగారు. ఒకసారి మీ యొక్క డౌట్ని క్లారిఫికేషన్ ఈ క్లాస్లో చెప్తాను, చూడండి ఒకసారి. మనకి ఓవరాల్గా సుస్థిరాభివృద్ధి నివేదిక మనకి రెండు సంస్థలు ఇస్తాయి. ఒకటి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలను దృష్టిలో పెట్టుకొని సస్టైనబుల్ డెవలప్మెంట్ సొల్యూషన్ నెట్వర్క్ అనే సంస్థ ఇస్తుంది. ఇది రెండు వేల పదహారు నుంచి ఓవరాల్గా అన్ని దేశాలను దృష్టిలో పెట్టుకొని ఇస్తుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా సుస్థిరాభివృద్ధి నివేదిక ఇచ్చే సంస్థ పేరేంటంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ సొల్యూషన్ నెట్వర్క్ అనమాట. ఇది రెండు వేల పదహారు నుంచి ఇస్తుంది, అంటే పదవ సుస్థిరాభివృద్ధి నివేదిక అనమాట ఇది. అయితే ఇందులో ఎస్డిజి ఇండెక్స్లో తొంభై తొమ్మిదవ స్థానం మన ఇండియా అనేది సాధించింది. అంటే స్కోర్ ఎంత అంటే అరవై ఏడు, అలానే ర్యాంక్ ఎంత అంటే తొంభై తొమ్మిది మన ఇండియాది. మొదటిసారిగా టాప్ హండ్రెడ్లో సాధించాం. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది కదా. తర్వాత మరి ఇక్కడ మన ఇండియాలో మన భారతదేశంలో నీతి ఆయోగ్ అనే సంస్థ గుర్తుపెట్టుకోండి, నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ అనే సంస్థ రెండు వేల పద్దెనిమిది నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఎస్డిజి ఇండియా ఇండెక్స్ అనే ఒక మరి సూచికను అందిస్తుంది. ఎస్డిజి ఇండియా ఇండెక్స్ అనమాట. ఇది ఒక నివేదిక. ఇది నాలుగవ ఎడిషన్ అనమాట, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రీసెంట్. అయితే నీతి ఆయోగ్ ఇచ్చిన ఎస్డిజి ఇండియా ఇండెక్స్ ఓవరాల్గా ఇండియా ఓవరాల్గా సాధించిన స్కోర్ ఏంటంటే డెబ్బై ఒకటి. అంటే భారతదేశము సో ఓవరాల్గా సాధించిన స్కోరు డెబ్బై ఒకటి. ఓకే, అయితే రెండు వేల పద్దెనిమిదిలో యాభై ఏడు స్కోర్ సాధించింది. అలానే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో అరవై స్కోర్ సాధించింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో అరవై ఆరు స్కోర్ సాధించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సెవెంటీ వన్. సో కాబట్టి డెబ్బై ఒకటి గుర్తుపెట్టుకోండి. అయితే సో ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నట్టు నీతి ఆయోగ్ ఎస్డిజి ఇండియా ఇండెక్స్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ సాధించిన ర్యాంక్ తొమ్మిదే, పది కాదు, తొమ్మిదే, గుర్తుపెట్టుకోండి. సో మీకు చూపిస్తాను. సో ఫ్రంట్ రన్నర్లో నిలిచింది, స్కోర్ డెబ్బై నాలుగు. ఓకే, అలానే తెలంగాణ తొమ్మిదవ ర్యాంక్ సాధించింది, అది కూడా ఫ్రంట్ రన్నర్లో ఉంది, స్కోర్ డెబ్బై నాలుగు. ఒకసారి తొమ్మిది అనడానికి మరి మన అఫీషియల్ వెబ్సైట్లో చూసి చెప్పానంటే చూడండి ఒకసారి. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అధికారికంగా విడుదల చేసిన సోషియో ఎకనామిక్ సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రభుత్వము అధికారికంగా విడుదల చేసింది. సో రేపొద్దున మీరు ఏపీఎస్సికి ఏపీఎస్సి టెన్త్ అయినా లేకపోతే పదకొండు ఇచ్చినా పన్నెండు ఇచ్చినా కానీ ఇదే డాక్యుమెంట్ మీరు పంపించవలసి ఉంటుంది. ఓకే, మీరు ఏ పుస్తకాల్లో కానీ లేకపోతే ఇతరితర వాటిల్లో కానీ కాదు, ఇది అఫీషియల్ డాక్యుమెంట్, ఇది ఇది పంపించినా చాలు. చూడండి, ఇందులో ఇక్కడ ఈ పారాగ్రాఫ్లో ఉంది చూడండి, ఇది మీరు చూసుకోవచ్చు. A P socio economic survey two thousand twenty four twenty five మూడు వందల పేజీ మూడు వందల పది పేజీ నెంబర్ మూడు వందల పది. ఇందులో Andhra Pradesh has secured a composite score of seventy four అంటే ఏంటి? ఆంధ్రప్రదేశ్ డెబ్బై నాలుగు స్కోర్తో ఉంది. అలానే ర్యాంక్ చూడండి ఇక్కడ, ranking ninth among all states అంటే దేశంలోనే తొమ్మిదవ ర్యాంక్ సాధించింది. మరి ఇక్కడ మరి ఏమన్నాడు? తొమ్మిదవ ర్యాంక్, ఇదే కదా నేను చెప్పింది, ఇదే కదా ఇక్కడ మీకు చూపించింది నైన్త్ ర్యాంక్ కదా. సో ఏ ఇదే కదా మనకి ఇక్కడ. అలానే నెక్స్ట్ చూడండి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎస్డిజి ఇండియా ఇండెక్స్లో తొమ్మిదవ ర్యాంకు సాధించింది. ఓకే, అలానే ఇంకొంచెం ఇప్పుడు డౌట్ క్లారిఫై, ఇప్పుడు ఇంకొంచెం డెప్త్గా అడిగితే మీరు చూడండి ఒకసారి. As per the latest report two thousand twenty three twenty four Andhra Pradesh are performed well doing well in the following areas. S D G సెవెన్లో ఫస్ట్ ర్యాంక్ సాధించిందంట. అలానే ఎస్డిజి ఫోర్టీన్లో సెకండ్ ర్యాంక్ సాధించింది మన ఆంధ్రప్రదేశ్. ఎస్డిజి వన్లో థర్డ్ ర్యాంక్ సాధించింది. ఇంకొంచెం డెప్త్గా అడిగితే ఇలాంటి ప్రశ్నలు అడుగుతాడు. చూడండి, మీకు తెలుగులో కూడా ఇక్కడ రాసి చూపిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ఎస్డిజి ఇండియా ఇండెక్స్ ఇందులో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎస్డిజి సెవెన్. సో ఇక్కడ చూడండి, ఎస్డిజి సెవెన్ అంటే ఏంటి? సరసమైన మరియు స్వచ్ఛమైన ఇంధనం అందించడం, affordable and clean energy. So S D G seven ఈ ఈ విషయంలో ఎస్డిజి సెవెన్లో దేశంలోనే మొట్టమొదటి ర్యాంకు సాధించ సాధించుకున్నాం మనం ఆంధ్రప్రదేశ్ అనేది. అలానే ఎస్డిజి ఫోర్టీన్, సో ఈ యొక్క గోల్లో అంటే ఏంటి? జలచరాల సంరక్షణ, లైఫ్ బిలో వాటర్, సముద్రాలు మరియు సముద్ర వనరులను పరిరక్షించడం. ఎస్డిజి ఫోర్టీన్ సాధించడంలో దేశంలోనే రెండవ ర్యాంక్ మన మన రాష్ట్రం సాధించింది, మన ఆంధ్రప్రదేశ్. అలానే ఎస్డిజి వన్ పేదరిక నిర్మూలన, నో పావర్టీ, ప్రపంచవ్యాప్తంగా అన్ని రూపాల్లో అంటే ఏ రూపంలో ఉన్నా కానీ పేదరికాన్ని అంతం చేయడం. సో ఎస్డిజి వన్ సాధించడంలో మంది మూడవ ర్యాంకు సాధించింది మన ఆంధ్రప్రదేశ్ అనమాట. సో చూడండి ఒకసారి డెప్త్గా ఇస్తే ఇట్లా తెలుసుకోవాలి. ఎస్డిజి సెవెన్ ఈ యొక్క గోల్ని సాధించడంలో మొట్టమొదటి ర్యాంకులో మన ఆంధ్రప్రదేశ్, ఎస్డిజి ఫోర్టీన్ సాధించడంలో రెండవ ర్యాంకులో ఉంది, ఎస్డిజి వన్లో మన ఆంధ్రప్రదేశ్ సాధించడంలో మూడవ ర్యాంకు మన ఆంధ్రప్రదేశ్ సాధించింది. సో కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోండి. ఓకే, మీకు ప్రతి